Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 3 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క సమాధానము, నిత్య కృప మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ కీర్తనా గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. మనము 40వ కీర్తనను జనవరి 15వ తారీఖున ప్రారంభించుకున్నాం. ఈ రోజుతో 40వ కీర్తనలోని 17 చరణాలు కూడా ముగించబడుతున్నాయి. ఒక్కొక్క దినము ఒక్కొక్క వచనము నుండి ప్రభువు మనతో మాట్లాడగా విన్నాం. ఈ ఆఖరి వచనము ద్వారా కూడా ప్రభువు మనలతో మాట్లాడి మనలను బలపరచి నడిపించునట్లుగా ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. రండి, వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 17వ చరణం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా, ఆలస్యము చేయకుము. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున మీ లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ఈ దినం వాక్యము ద్వారా మా జీవితాలలో నూతన కార్యాలు జరిగించండి. వాక్యం వింటున్న బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని దీవించండి. వారి కుటుంబాలను, వారికున్న పరిస్థితులను ఎరిగిన దేవుడవు గనుక సమాధానముతో వారిని నింపండి. క్షేమాభివృద్ధిని వారికి కలిగించి వారిని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము కీర్తనా గ్రంథము 40వ కీర్తన ఆఖరి చరణాన్ని చదువుకున్నాం. భక్తుడైన దావీదు నేను శ్రమల పాలై దీనుడనైతిని అంటాడు. అనగా దావీదు జీవితములో శ్రమలు అనేవి తనకు దీనత్వాన్ని నేర్పాయి. నిజమే, శ్రమలు అనేవి మనకు ఒక పాఠశాల లాంటివి. యేసు ప్రభువారిని గూర్చి హెబ్రీ గ్రంథకర్త వ్రాస్తూ హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో, ఆయన దేవుని కుమారుడై యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను అంటాడు. అంటే ఒక మనిషి జీవితములో శ్రమలు అనేవి తనకు పాఠశాల లాంటివి. ఎన్నో అనుభవాలను శ్రమలు మనకు నేర్పుతూ ఉంటాయి. కీర్తన గ్రంథము 119వ కీర్తన 67వ చరణము 71వ చరణం మనము చదివితే, శ్రమ రాక మునుపు నేను త్రోవ తప్పి తిని అంటాడు. శ్రమ కలుగుట నాకు మేలాయను అంటాడు. అంటే ఒక మనిషి జీవితములో శ్రమ అనేది మేలేగాని కీడు కాదని, శ్రమ మనలను సరి అయిన త్రోవలో నడిపించేదిగా ఉంటుందని, శ్రమలు మనకు చక్కనటువంటి ఆత్మీయ పాఠాలను నేర్పుతూ దీనత్వాన్ని విధేయతను నేర్పుతాయని భక్తుల అనుభవాలను బట్టి మనకు అర్థమగుతుంది. నేడు చాలామంది శ్రమ వచ్చింది అంటే వెంటనే ప్రార్థించండనో లేకపోతే శ్రమలను బట్టి తొలగిపోవడమో చూస్తూ ఉంటాం. అయితే శ్రమలు అనేవి మన ఆత్మీయ జీవితములో మనల్ని సంపూర్ణులు చేయడానికే వస్తున్నట్లుగా లేఖనాలు మనకు బోధిస్తున్నాయి. కొన్ని పర్యాయాలు మన ఆత్మీయ జీవితములో ఉన్న బలహీనతలు సరిచేయబడ్డానికి, ప్రభువునకు దగ్గరగా మనం బ్రతకడానికి శ్రమలు అనేవి చాలా ప్రయోజనమైనవి. శ్రమ లేకపోతే భక్తికి విలువ ఉండదు. శ్రమ అనేది ఉంటే మన భక్తి ఎంత ఉందో పుటము వేయబడినట్లుగా మనకు తెలుస్తుంది. అపోస్తులుల కార్యముల గ్రంథము 14వ అధ్యాయము 22వ వచనములో పౌలు గారు మాట్లాడుతూ, మనము అనేక శ్రమలను అనుభవించి పరలోకము చేరాలి అంటాడు. ఒక మనుష్యుడు నిత్య నరకము నుండి తప్పించబడి పరలోకం చేరాలి అంటే ఖచ్చితముగా తన యొక్క ఆత్మీయ జీవితములో శ్రమలు అనబడుతున్న మార్గము గుండా ప్రయాణము చేయాలి.
ఇశ్రాయేలీయులు కనాను చేరాలి అంటే అరణ్యము గుండా నడవాలి. అలాగునే మన ఆత్మీయ జీవితములో మనము పరలోకము చేరాలి అన్నా, గొప్ప ఆశీర్వాదము దీవెనలు పొందాలి అన్నా శ్రమల అరణ్యములో గుండా మనము ప్రయాణము చేయాలి. కేవలం మనం పచ్చిక బయళ్లలోనే ఉండే అనుభవం కాదు. చాలామంది ఎంతసేపు కూడా దీవెన, ఆశీర్వాదం, మేలు ఇలాగే కోరుకుంటూ ఆలోచిస్తారు. కానీ మన జీవితములో మేలు, ఆశీర్వాదం, దీవెనలతో పాటు శ్రమలు అనేవి కూడా ఉండాలి. 23వ కీర్తనలో దావీదు భక్తుడు పచ్చిక బయళ్ల అనుభవాన్ని గురించి మాట్లాడాడు. శాంతికరమైన జలముల అనుభవాన్ని గురించి మాట్లాడాడు. గాఢాంధకారపు లోయల అనుభవాలను గూర్చి మాట్లాడాడు. ఒక విశ్వాసి జీవితములో గాఢాంధకారపు లోయల అనుభవం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ అనుభవంలోకి వెళితే గాని మనకు ఏమి తోడయ్యున్నదో మనకు తెలియదు. దావీదునకు గాఢాంధకారపు లోయలోనికి వెళ్ళినప్పుడు దేవుని దుడ్డు కర్రయు ఆయన దండమును ఆదరించినట్లుగా తాను పలికాడు. సోదరుడా, సోదరి, నీకు శ్రమలు కలిగినప్పుడు నాకే ఎందుకు ఇలాగ జరుగుతుంది అని ఎప్పుడు కృంగిపోవద్దు. దేవుడు నన్నే ఎందుకు ఇలాగ శ్రమలకు అప్పగిస్తున్నాడు అనుకోవద్దు. శ్రమలు అనేవి మనకు చక్కనటువంటి ఆత్మీయ పాఠాలను నేర్పేటువంటి పాఠశాలలు అని గమనం చేద్దాం. మనము శ్రమలను అధిగమించితేనే గొప్ప ఆశీర్వాదములోనికి ప్రవేశిస్తాం. ప్రభువు ఎవ్వరిని కూడా ఉద్దేశపూర్వకముగా ఆయన శ్రమపరచడు. ఉద్దేశపూర్వకముగా ఎవరికి ఆయన బాధను కలగచేయడు. మనము చేసిన తప్పిదాలను బట్టు లేక మనం ఎదుగుతున్నప్పుడు ఇంకా మనలను ఆత్మీయ లోతులలోనికి నడిపించాలని ప్రభువు కోరుకున్నప్పుడు ఈ శ్రమలు అనేవి మనకొస్తాయి. అయితే వాటిని చూచి బెదరిపోక, కలవరపడక, శ్రమలలో ప్రభువు నాకు తోడయ్యున్నాడు అన్న విశ్వాసముతో సాగిపోవాలి. నేడు అనేక మంది అన్నీ బాగున్నప్పుడు ఏదో గొప్ప భక్తుల్లాగా కనబడతారు. కానీ చిన్న శ్రమ కానీ, చిన్న శోధన కానీ, చిన్న కీడు కానీ రాగానే వెంటనే వారు కృంగిపోవడమో, లేక దేవునిని నిందించడమో, లేక దేవుని నుండి దూరమైపోవడమో ఏదో ఒకటి వారి ఆత్మీయ జీవితాలలో మనము చూస్తాం. ప్రభువునందు ప్రియులారా, ప్రభువు నమ్మదగినవాడు. మన ఆత్మీయ జీవితములో ఎన్నడూ కూడా మనల్ని విడిచేవాడు కాడు. మన కొరకు తన యొక్క రక్తమునే సిలువ పైన ధారపోశాడు. మనలను ఆయన పరిశుద్ధ విలువైన రక్తము చేత కడిగి నూతనపరిచాడు. అలాంటి ప్రభువు మన విషయములో అన్యాయం చేస్తాడా? లేక ఆయన పక్షపాతిగా ఉంటాడా? మనలను చెయ్యి విడుస్తాడా? ఆయన యందు విశ్వాసముంచిన వారిని ఎన్నడూ కూడా విడిచేవాడు కాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా యొద్దకొచ్చు వారిని నేనెంత మాత్రము త్రోసివేయను అని. అంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చిన ప్రభువు మనలను ఎలా విడిచిపెడతాడు? దేవుడు మన ఎడల కరుణా సంపన్నుడై ఉన్నాడు. కనుక దేవుని పిల్లలుగా శ్రమ కలిగింది అని, శోధన కలిగిందని, ఏదో కీడొచ్చిందని, లేక నిందలు కలుగుతున్నాయని, లేక నీ జీవితమే ఏదో ఫలభరితమైందిగా లేకోకుండా మారిపోతుందని కృంగిపోవద్దు. ప్రభువు తగిన సమయమందు నిన్ను హెచ్చించునట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద నిన్ను నీవు తగ్గించుకొని ఉండగలిగితే ఒక రోజున ప్రభువు నిన్ను హెచ్చించి గొప్ప దీవెనలతో ఆయన నింపుతాడు. చాలా పర్యాయాలు మన ఆత్మీయ జీవితములో దేవుని చేతి క్రింద ఉండడానికి ఇష్టపడం, తగ్గించుకోవడానికి ఇష్టపడం, మనల్ని మనం హెచ్చించుకుంటూ మనల్ని మనమే గర్విష్ఠులుగా మార్చుకొనుట చేత మనము పొందవలసిన ఆశీర్వాదము పాడైపోతుంది. దేవుని బిడ్డలుగా విధేయులుగా బ్రతకడం నేర్చుకుందాం, దీనులుగా బ్రతకడం నేర్చుకుందాం. ఎందుకంటే ఆయన మహాపరిశుద్ధుడైన దేవుడయుండి వినయము గలవారి యొద్దను దీన మనస్కుల యొద్దను నివాసముంటున్నాడని యెషయా గ్రంథకర్త సెలవిచ్చాడు. దేవుని బిడ్డలుగా ఆయన సన్నిధి ఈ కడవరి దినములలో మనతో నిత్యము ఉండి మనలను ఆయన రాజ్యానికి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి ఇప్పటి వరకు మమ్మలను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యము ఫలింపు దయచేయండి. మీ రక్త ప్రోక్షణ మాపైన ప్రోక్షించి కుటుంబాలకు క్షేమం అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండునుగాక. ఆమేన్.